రేషన్ కార్డు మీద కొడుకు కొడుకుంటాడు ఇప్పుడు కొడుకు సంసారం ఏర్పడ్డది కానీ రేషన్ కార్డులు ఏరువల్లే ఈ ప్రభుత్వం పద్ధతి ఎట్లుందంటే నువ్వు నువ్వు ఇంట్లో ఏరుపడొచ్చు నీ పాస్బుక్ అలాగే ఉండొచ్చు కానీ రేషన్ కార్డులు ఒకటే ఉన్నావు కదా నీకు ఒకరికే మాఫీ చేస్తా అంటున్నది ఈ ప్రభుత్వం రేషన్ కార్డులు విడిపోనంత మాత్రాన రుణమాఫీకి వాళ్ళు అర్హులు కాకుండా పోతారా వాళ్ళు ఎప్పుడో తీసుకున్న రేషన్ కార్డు ఉంది దాంట్లో తండ్రి కొడుకులు ఉన్నారు కొడుకుల పెళ్లిళ్ళు అయినాయి మరి కొడుకులు ఇవాళ ఆస్తి మంచిండు తండ్రి కొడుకు పాస్బుక్ వేరే ఉంది తండ్రి పాస్బుక్ వేరే ఉంది మరి రేషన్ కార్డులు ఒకటి గనక తండ్రికి మాఫీ చేస్తా కొడుకు ఎగబెడతా అంటే ఇవాళ ఇంట్లో కుటుంబంలో చిచ్చు పెట్టినట్టు కదా ఇంట్లో పంచాయతీ పెట్టినట్టు కదా మీకు అతని పాస్బుక్ సెపరేట్ ఉందా లేదా అతను మేజరా కాదా అతను వ్యవసాయం చేస్తాడా లేదా అతనికి భూమి ఉన్నదా లేదా అది చూడాలి గాని మీరు ఇలా ఆధార్ లింకులు పెట్టి ఒక రేషన్ కార్డులో ఒక కుటుంబంలో ఒకరికి మాత్రమే మాఫీ ఇది రైతులను మోసం చేయడం రైతులను దగా చేయడం నిజమైన రైతులకు రుణమాఫీ వర్తించేయకుండా రాష్ట్ర ప్రభుత్వం ఇలా దారుణంగా రైతుల్ని మోసం చేస్తా ఉంది పాస్బుక్ సపరేట్ ఉందా లేదా చూడండి కానీ రేషన్ కార్డు సపరేట్ ఉందా లేదా అని చూడాల్సిన ఏంది ఇలా ఇంకోటి అందులో వాళ్ళు ఇచ్చిన గైడ్ లైన్స్ లో ఫోర్ పాయింట్ సెవెన్ లో ఏమంటారంటే ఆధార్ కార్డు రేషన్ కార్డు అదేవిధంగా మన పాస్బుక్ మూడిట్లలో డేటాను ఒకటిగా ఉందా లేదా చూసిన తర్వాతనే ఇస్తారట అంటే వాళ్ళు ఎక్కడ మ్యాచ్ కాకపోయినా ఆయనకు రాదన్నట్టే కదా ఇవాళ రాష్ట్రంలో వేరే ప్రజాపాలనలో దరఖాస్తులు తీసుకున్నారు కొత్త రేషన్ కార్డులు ఇస్తామని దరఖాస్తులు తీసుకున్నారు లక్షల మంది ఏడు నెలల కింద దరఖాస్తులు పెట్టినారు ఏడు నెలల నుంచి మీ దగ్గర దరఖాస్తులు పెండింగ్ లో ఉన్నాయి మరి ఆ కార్డులు ఇచ్చుంటే మరికొన్ని లక్షల మంది రైతులు ఇలా అర్హులు అయ్యేవాళ్ళు కదా ఏడు నెలల కింద ప్రజాపాలనలో కొత్త రేషన్ కార్డులు ఇస్తామని దరఖాస్తులు తీసుకుంట్రీ ఈ రోజు వరకు కార్డులు లేకపోతుంది మరి ఈ రోజు నీకు కార్డు లేదు కనుక నీకు రైతు రుణమాఫీ జరగదు అంటే ఇది రైతుల్ని దగా చేయడం కాదా రాష్ట్రంలో ఆధార్ కార్డు లేని రైతులు కూడా చాలా మంది ఉన్నారు కొన్ని లక్షల మందికి ఇప్పటికీ ఆధార్ కార్డులు లేవు ఆధార్ కార్డు లేదు కనుక నీకు రైతు రుణమాఫీ చెయ్యము అంటే ఇది సబబా అని మేము అడుగుతా ఉన్నాం అంటే నీకు ఆధార్ కార్డు లేదు నీకు రుణమాఫీ లేదు నీకు రేషన్ కార్డు లేదు నీకు రుణమాఫీ లేదు నీకు రేషన్ కార్డు ఉంది కానీ తండ్రితో కలిసి ఉన్నావు గనక నీ తండ్రికే ఇస్తాం నీకు రుణమాఫీ లేదు ఇది వడపోతల మీద మీరు ఎక్కువ దృష్టి పెట్టినారు కోతల మీద మీరు ఎక్కువ దృష్టి పెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు అప్పు ఇవ్వడానికి అవసరం లేని రేషన్ కార్డు అప్పు మాఫీ చేయడానికి మాత్రమే అవసరం దీన్ని రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించి ఇలాంటి షరతులు తక్షణమే ఉపసంహరించుకోవాలి అతను రైతా కాదా చూడండి నిజమైన రైతు రుణమాఫీ జరగాలంటే పాస్బుక్ ఆధారంగా రుణమాఫీ చేయండి ఏ రైతు బ్యాంకులో అప్పు తెచ్చుకున్నా ఈ కుటుంబం అనే షరతులు తొలగించి రేషన్ కార్డు అనే షరతులు తొలగించి పాస్బుక్ ఆధారంగా బ్యాంకులో రుణం తెచ్చుకున్న అందరూ రైతులకు రుణమాఫీ చేసినప్పుడే రైతులకు న్యాయం జరుగుతుంది ఇలాంటి షరతులు ప్రభుత్వం పెట్టడం ఇది తీవ్రంగా అన్యాయం గతంలో బీఆర్ఎస్ పార్టీ రుణమాఫీ నాడు మేము ఇలాంటి షరతులు పెట్టలేదు కుటుంబము అనేటువంటి షరతు మేము పెట్టలేదు రేషన్ కార్డు అనే షరతులు మా ప్రభుత్వం పెట్టలేదు ఎవరు రుణం తెచ్చుకున్నా కూడా వారికి రైతును రైతుగా చూసాం బ్యాంకులో అప్పు తెచ్చుకుంటే ఇచ్చిన మాట ప్రకారంగా లక్ష రూపాయల రుణమాఫీ బీఆర్ఎస్ ప్రభుత్వం చేసింది రెండవది పిఎం కిసాన్ డేటాను కూడా మేము అమలు చేస్తాం అని చెప్పి ఈ నిబంధనలో చాలా స్పష్టంగా చెప్పారు వన్ త్రీలో ఏమంటారంటే కేంద్ర ప్రభుత్వం అమలు చేసే పీఎం కిసాన్ మినహాయింపులను రాష్ట్ర ప్రభుత్వం వద్ద డేటా లభ్యంగా ఉన్నంత మేరకు మరియు ఆచరణాత్మకంగా అమలు చేయడం వీలైనంత వరకు పరిగణలోకి తీసుకోబడుతుంది ఇప్పటికే పేపర్ల లీక్లు వచ్చినాయి మేము కేంద్ర ప్రభుత్వం నుంచి ఇంకం ట్యాక్స్ కంట్రోల్ తెప్పించినాం మేము ఉద్యోగుల డేటా తెప్పించినాం పీఎం కిసాన్ నిబంధనలు అన్ని కూడా తెప్పించుకున్నాం అంటే మీరు ఏం చెప్పదలుచుకున్నారు పీఎం కిసాన్ నిబంధనలను వర్తింపజేసి రాష్ట్రంలో సగానికి సగం రైతులకు రుణమాఫీ లేకుండా ఎగ్గొట్టే ప్రయత్నం మీకు ఇంకా బాగా అర్థం కావడానికి ఒక చిన్న ఉదాహరణ చెప్తాను రైతు బంధు కింద మన రాష్ట్రంలో రైతు బంధు పొందిన రైతులు ఎందరు అంటే అరవై ఎనిమిది లక్షల తొంభై తొమ్మిది వేల డెబ్బై తొమ్మిది మంది రైతులకు రైతు బంధు వచ్చింది పిఎం కిసాన్ ఎంత మందికి వచ్చింది ముప్పై లక్షల ముప్పై ఆరు వేల మందికి పిఎం కిసాన్ వచ్చింది అంటే సగం మంది కూడా రాలేదు అంటే దాదాపు అరవై తొమ్మిది లక్షల మంది రైతు బంధు వస్తే ముప్పై లక్షల మందికి మాత్రమే పిఎం కిసాన్ వచ్చింది అంటే ముప్పై తొమ్మిది లక్షల మంది రైతులు ఎగిరిపోయినట్టే కదా పిఎం కిసాన్ నిబంధనలు అమలు చేయడం అంటే ముప్పై తొమ్మిది లక్షల మంది రైతులకు రుణమాఫీకి దూరం చేయడమే రైతు బంధ్ అందుకున్నది అరవై తొమ్మిది లక్షలైతే పిఎం కిసాన్ అందుకున్నది ముప్పై లక్షలు పిఎం కిసాన్ నిబంధనలు అమలు చేస్తాము అంటే ముప్పై తొమ్మిది లక్షల మంది రైతులు రుణమాఫీకి అర్హత కోల్పోతా ఉన్నారు అదే విధంగా మీరు డబ్బులో చూడండి రైతు బంధు కింద ఒక సంవత్సరానికి మనం ఇచ్చే డబ్బు పదిహేను వేల రెండు వందల ఎనిమిది కోట్లు పిఎం కిసాన్ కింద ఇచ్చేటువంటి డబ్బు ఒక సంవత్సరానికి పద్దెనిమిది వందల ఇరవై ఒక్క కోట్లు ఎక్కడ పదిహేను వేల రెండు వందల నలభై ఎనిమిది కోట్లు ఎక్కడ పద్దెనిమిది వందల ఇరవై ఒక్క కోట్లు అంటే దీన్ని బట్టి మెజారిటీ రైతులను ఇవాళ రుణమాఫీకి ప్రభుత్వం దూరం చేయడానికి ఈ నిబంధనలు పెట్టి అన్యాయం చేస్తా ఉంది ఇవాళ ఎట్లుందంటే కిసాన్ నీకు వస్తలేదా అయితే నీకు రుణమాఫీ కాదు అంతే కదా కిసాన్ నీకు వస్తలేదంటే నీకు రుణమాఫీ కాదన్నట్టు ఈ నిబంధనలు అంత స్పష్టంగా చెప్పాడు అంటే అటు పిఎం ఇయ్యడు ఇటు సీఎం కూడా ఇయ్యడు అన్నట్టు అటు పిఎం ఇయ్యడు ఇటు సీఎం ఇయ్యడు అంటే బడే భాయ్ బాటలో చోటే నడుస్తుండు అంతే కదా బడే భాయ్ బాటలో ఈ చోటే బై నడుస్తున్నట్టు కనబడుతున్నది ఇప్పుడు ఇటు కిసాన్ నిబంధనలు అమలు చేయడం అంటే అరవై శాతం మంది రైతులను రుణమాఫీకి దూరం చేయడమే అంటే ఇవాళ పీఎం కిసాన్ లో ఏముంటది ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళకి రైతులు ఏమైపోయింది తమ పిల్లలు విదేశాల్లో చదువుకోవాలన్నా తాము ఇల్లు కట్టుకోవాలనుకున్నా తాము ఏదైనా వాహనం కొనుక్కోవాలంటే కూడా ఐటీ రిటర్న్స్ ఉంటేనే లోన్లు వస్తా ఉన్నాయి బ్యాంకుల్లో అంటే ఇవాళ పిల్లల చదువుల కోసమో ఇల్లు కట్టుకోవడం కోసమో ఓ ట్రాక్టర్ కొనడం కోసమో వాహనం కొనడం కోసమో రైతు ఇన్కమ్ ట్యాక్స్ ఫైల్ చేస్తే అతను రుణమాఫీకి అనర్హుడు ఇవాళ కార్మికులుంటారు ఆర్టీసీ కార్మికులు సింగరేణి కార్మికులు ఎంతో మంది ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ చిరు ఉద్యోగులు రిటైర్డ్ పెన్షనర్లు వాళ్ళందరినీ కూడా రుణమాఫీకి దూరం చేశారు కదా ఉపాధ్యాయులు ఉద్యోగులు రిటైర్డ్ ఉద్యోగులు పెన్షనర్లు ఆర్టీసీ కార్మికులు సింగరేణి కార్మికులు ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ అంటే గతంలో మా ప్రభుత్వం ఉండే మేము రుణమాఫీ చేసినప్పుడు పిఎం కిసాన్ నిబంధనలు పెట్టలేదు ఇలాంటి కోతలు మేము ఆలోచించలేదు ఆ రైతా కాదా బ్యాంక్ లో క్రాప్ లోన్ తీసుకున్నాడా లేదా పాస్బుక్ ఉందా లేదా ఉంటే రుణమాఫీ చేయమన్నా కానీ మీరు ఒకటి కుటుంబం నిబంధన అయితే కుటుం ఒకరికే రేషన్ కార్డు లేకపోతే నీకు రాదు పీఎం కిసాన్ నిబంధన నీకు పీఎం కిసాన్ డబ్బులు వస్తలేవా నీకు రుణమాఫీ రాదు ఈ రకంగా మీరు కోతలు పెడతా ఉన్నారు అంటే రైతుల సంఖ్యను గణనీయంగా తగ్గిస్తున్నటువంటి పరిస్థితి ఉంది ఇకపోతే రెండు లక్షలకు పైగా అప్పు ఉన్నటువంటి రైతులు ఆ అప్పును వాళ్ళు కట్టిన తర్వాతనే రుణమాఫీ చేస్తారట ఇది ఎక్కడ నాకు అర్థం కాదు సపోజ్ ఒక రైతు మూడు లక్షల అప్పు అప్పుంది ఏమంటుంది ప్రభుత్వం నువ్వు ఆ లక్ష తెచ్చి కట్టినాక నీకు రెండు లక్షల రూపాయలు బ్యాంకులు వేస్తాము అంటున్నారు అంటే ఇలా నీ అప్పు మాఫీ కావడం కోసం బయట మూడు రూపాయలకి మళ్ళీ అప్పు తేవాలి బ్యాంక్ ఎట్లా ఇయ్యారు బ్యాంకు ఆల్రెడీ అప్పు ఉన్నది ఈ లక్ష రూపాయలు వడ్డీ వ్యాపారుల దగ్గర పోయి రెండు రూపాయల మిత్తికో మూడు రూపాయల మిత్తికో నాలుగు రూపాయల మిత్తికో ఇలా ఈ అప్పు కట్టడం కోసం రైతు కొత్త అప్పు తెచ్చుకోమన్నట్టుగా ఉన్నది ప్రభుత్వం ప్రభుత్వ తీరు ఇలాంటి ఇంకోటి కూడా ఉంది ఆయనకు అప్పు కుట్టాలెప్పుడు ఆయన అప్పు ఎప్పుడు నువ్వు మాఫీ చేయాలి ఎప్పుడు అంటే ఆలస్యం అవుతుంది రుణమాఫీ జరుగుతుంది ఇలాంటి షరతులు అవసరం లేదు మీరు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామన్నారు అతను అప్పు మూడు ఉందా నాలుగు లక్షలుందా రెండున్నర ఉందా మీకు అనవసరం మీరు నేరుగా రెండు లక్షల రూపాయలు రైతు ఖాతాలో జమ చేయండి ఇచ్చిన మాట ప్రకారంగా రెండు లక్షలు రుణమాఫీ చేయండి కానీ నువ్వు అప్పు చెల్లించిన తర్వాతనే మేము ఈ రెండు లక్షలు చెల్లిస్తాము అంటే ఇది రైతులకు మోసం చేయడం రైతులకు ఆలస్యం చేయడం ఆలస్యమైతే ఏమైతుంది సపోజ్ ఆయన లక్ష రూపాయల అప్పు అదనంగా ఉంది అది కట్టాలి ఆ అప్పు కోసం ఆయన తిరిగి రెండు నెలల్లో మూడు నెలలో ఆ లక్ష రూపాయలు తెచ్చి బ్యాంకులో కట్టాలంటే ఈ మూడు నెలల లోపు అతని వడ్డీ పెరిగిపోదా అతని మీద మళ్ళీ మిత్తి భారం పడదా నువ్వు ఇచ్చే రెండు లక్షలు ఇచ్చేస్తే అట్లీస్ట్ అతని వడ్డీ భారం అన్న తగ్గిపోయేటువంటి అవకాశం ఉంటది అంటే ఒక రకంగా ఇది ప్రభుత్వం రైతు రుణమాఫీని ఆలస్యం చేసేటువంటి ప్రయత్నం రైతులను తిరిగి అప్పుల పాలు చేసే ప్రయత్నం ఇవన్నీ రెండు లక్షల మాఫీ అయితే అతనికి మళ్ళీ క్రాప్ లోన్ ఎలిజిబిలిటీ వస్తుంది కానీ నువ్వు రెండు లక్షల పైన ఉన్న అప్పులు కట్టాలంటే వడ్డీ వ్యాపారులను ఆశ్రయించి తిరిగి అప్పుల ఊబిలోకి రైతులు నెట్టినటువంటిదే తప్ప ఇందులో రైతులకు మేలు జరగదు ఇంకోటి ఏంటంటే బ్యాడ్లకు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కరువు పరిస్థితులు మన నల్గొండ మహబూబ్ నగర్ ఖమ్మం జిల్లాలో కృష్ణానదిలో నీళ్లు లేక పంటలు లేవు పోయిన సంవత్సరం పంటలు లేవు అదే విధంగా ఉత్తర తెలంగాణలో అకాల వర్షాల వల్ల ఉన్న పంటలన్నీ పోయినాయి రైతులకు మీరు ఇచ్చేటువంటి ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వలేదు ఇప్పటిదాకా మీరు రైతు భరోసా డబ్బులు ఇవ్వకపోతే పైగా ఇప్పుడు నువ్వు ఈ అప్పు నువ్వు కట్టు కట్టినకనే రెండు లక్షలు ఇస్తాము అంటే ఇది రైతులకు తీవ్రమైనటువంటి అన్యాయం చేయడం ఆలస్యం చేయడం వడ్డీ పెరిగి రైతుల మీద భారం వేయడం తప్ప ఇంకోటి కాదు ఇటువంటి నిబంధనలన్నీ తొలగించి నేరుగా రైతు ఖాతాలో అతని అప్పు ఎంత ఉండని మీరు ఇచ్చిన మాట ప్రకారంగా రెండు లక్షల రుణమాఫీ చేయాలని ఇందులో పెట్టిన నాలుగు పాయింట్ ఒకటి ఒకటి షరతును తొలగించాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది తర్వాత ఇంకో మాట అన్నారు అందులో ఈ పథకం అంటే త్రీ పాయింట్ టూ ఇందులో చూస్తే నిబంధన మూడు పాయింట్ రెండులో ఈ పథకం స్వల్పకాలిక పంట రుణాలకు వర్తిస్తుంది స్వల్పకాలిక పంట రుణాలు ఉదాహరణకు పండ్ల తోటలు ఉంటాయి మామిడి తోట బత్తాయి తోట నిమ్మ తోట అది స్వల్పకాలికం కాదు కదా నాలుగేండ్లకు పంట వస్తుంది నాలుగేళ్ళ తర్వాత నీకు క్రాప్ వస్తుంది మరి నువ్వు బత్తాయి తోట పెట్టినావు నీకు రుణమాఫీ లేదు నువ్వు మామిడి తోట పెట్టినావు నీకు రుణమాఫీ లేదు నువ్వు ఆయిల్ పాంప్ పెట్టినావు నీకు రుణమాఫీ లేదు నువ్వు యూకలిప్టస్ పెట్టినావు నీకు రుణమాఫీ లేదు నువ్వు జామ్ ఆయిల్ పెట్టినావు నీకు రుణమాఫీ లేదు అంటే ఈ రైతే కదా రైతు ఏ రకమైన పంట పెట్టిండు అనేది ముఖ్యం కాదు నువ్వు స్వల్పకాలిక పంట రుణాలకే వర్తిస్తుంది అంటే రాష్ట్రంలో నాకు తెలిసి దాదాపుగా రమారమీ హార్టికల్చర్ కింద దీర్ఘకాలిక పంటల కింద ఎనిమిది పది లక్షల ఎకరాల్లో పంట సాగుతుంది అంటే ఎనిమిది పది లక్షల మంది నువ్వు ఎగరగొట్టినట్టే కదా పిఎం కిసాన్ కింద కొందరిని ఎగరగొడతావు కుటుంబం కింద కొందరు ఎగరగొడతావు పండ్ల తోటలు పెడితే కొందరు ఎగరగొడతావు ఆధార్ కార్డు లేదని కొందరు ఎగరగొడతావు రేషన్ కార్డు లేదని కొందరిని ఎగరగొడతావు ఇది ఎక్కడ న్యాయం అని నేను అడుగుతా ఉన్నా అంటే కోతలు తప్ప నిజంగా రైతుకి ఇచ్చే ఉద్దేశం మాకు కనబట్టలేదు ఇకపోతే రీషెడ్యూల్ చేసుకున్న రైతులకు రుణం వర్తించది అంటాడు అసలు రీషెడ్యూల్ ఎప్పుడు చేస్తారు ఎందుకు చేస్తారు రీషెడ్యూల్ తీవ్రమైనటువంటి కరువు పరిస్థితులు ఉన్నప్పుడు రైతు డిస్ట్రెస్ లో ఉన్నప్పుడు వరదలు వచ్చి పంట పొలాలన్నీ కొట్టుకపోయి ఇసుకమేట వేసినప్పుడు రైతు అప్పు కట్టలేని పరిస్థితుల్లో ఉన్నడు రైతు తీవ్రమైనటువంటి కష్టాల్లో ఉన్నడు రైతు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఈ రుణాలు రీషెడ్యూల్ చేయడం జరుగుతుంది అసలు నిజానికి వాళ్ళు ఇంకా ఎక్కువ కష్టాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఇంకా ఎక్కువ ఇబ్బందుల్లో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళకు రుణమాఫీ లేదనడం ఏంటంటే నాకు అర్థం కాదు ఇది ఎక్కడి పద్ధతి అండి అయినా రీషెడ్యూల్ చేయమని రైతు దరఖాస్తు పెట్టండా మీరు చేసిన బ్యాంకులు చేసినాయి ప్రభుత్వం చూసి రీషెడ్యూల్ చేసింది మీరు చేసిన రీషెడ్యూల్ కు రైతుకు ఎందుకు శిక్ష అని నేను అడుగుతా ఉన్నా రీషెడ్యూల్ చేయమని రైతుకి దరఖాస్తు పెట్టిందా రైతుకు లోన్ తెచ్చుకున్నాడు ఆ రైతుకు వచ్చిన కష్టాన్ని చూసి కరువు పరిస్థితులను చూసి అకాల వర్షాలను చూసి మీరు రీషెడ్యూల్ చేసినారు మీరు రీషెడ్యూల్ చేస్తే శిక్ష రైతుకెందుకు అసలు ఇది ఎవరైనా పెడతారా అసలు అందరికంటే మోస్ట్ డిజర్వింగ్ రీషెడ్యూల్ చేసుకున్నటువంటి రైతులు కష్టాల్లో ఉన్నటువంటిది అతను నష్టపోయినటువంటి వ్యక్తి అతను ఆ రైతుకు రుణమాఫీ చేయడం అని చెప్పడం అంటే ఇది ఒక రకంగా రైతులకు తీవ్రమైన అన్యాయం చేయడం రైతుల సంఖ్యను తగ్గించడానికి రుణమాఫీ డబ్బును తగ్గించడానికి ప్రభుత్వం చేసిన కుట్రగా మేము చూస్తా ఉన్నాం ఇంకో మాట అన్నారు ఎవరైనా రైతు బుద్ధిమంతుడు ఆయన సకాలంలో తీసుకున్న అప్పు అనుకో ఆయనకు రుణమాఫీ ఇయ్యమంటున్నారు కొంతమంది ఏమైందంటే పిల్లలు అమెరికా పోవాలి బ్యాంకు లోన్ కావాలని పోలితే బ్యాంక్ ఏమంటాడు నువ్వు యాభై వేల క్రాప్ లోన్ తీసుకున్నావు ఆ యాభై వేలు కట్టనే కొత్త బ్యాంక్ లోన్ ఇస్తా నువ్వు నీ డ్యూ ఉండదు బ్యాంకులో డ్యూ ఉండగా కొత్త లోన్ ఇవ్వను అంటాడు పాపం ఆ రైతు ఆ డ్యూ కట్టేసింది యాభై వేలు ఇలా రుణమాఫీ రాదంటే ఎట్లా ఇల్లు కట్టుకోవాల్సి ఉంటది లేదా ఒక ఆస్పత్రి ఏదైనా అత్యవసరం పడి దవాఖానకు ట్రీట్మెంట్ కోసం డబ్బులు అవసరం ఉంటాయి బ్యాంకులో ఆయన అప్పు తీసుకోవాలంటే అప్పు క్రాప్ లోన్ తక్కువ ఉంటుంది నలభై వేల యాభై వేలు కట్టేసి లక్ష కట్టేసి ఆయన కొత్తగా అప్పు తెచ్చుకుంటే నువ్వు ఆల్రెడీ క్రాప్ లోన్ కట్టేసినావు కదా నీకు రుణమాఫీ వర్తించదంటే ఎట్లా ఇది కూడా ఆలోచించి ఇది ఎందుకంటే రైతును పాపం సానుభూతితో చూడాలి రైతులు ఆయన ఈ పీరియడ్ లో మీరు అన్న పీరియడ్ లో కట్టి ఉన్నా కూడా క్రాప్ లోన్లు ఇచ్చిన మాట ప్రకారంగా రుణమాఫీ చేయాలని చెప్పి కూడా మేము కోరుతా ఉన్నాం ఇంకో మాట ఏమన్నారు జేఎల్జీ ఎస్ఎస్జి ఎఫ్పిఓ కౌలుదారులకు రుణమాఫీ వర్తించదు అన్నారు జాయింట్ లయబిలిటీ గ్రూప్ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ ఫార్మర్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్ నిజానికి వీళ్ళని బాగా ఎంకరేజ్ చేయాలి ఇందులో ఉంటారు ఎక్కువ ఇందులో ఉండేటువంటి నాలుగు గ్రూపుల్లో దళిత రైతులు గిరిజన రైతులు బలహీన వర్గానికి చెందినటువంటి రైతులు చిన్న చిన్న కమతాలు ఉన్నటువంటి రైతులు ఇందులో ఉంటారు వాళ్ళు ఏం చేస్తారు అందరూ ఒక గ్రూప్ గా ఏర్పడి వాళ్ళు పంట పండిస్తారు అసైన్ ల్యాండ్స్ ఉంటాయి ఇందులో దళిత గిరిజన రైతులు చిన్న కమతాలు ఒక సంఘంగా ఏర్పడి ఒక గ్రూపుగా ఏర్పడి వాళ్ళు సాగు చేస్తారు నిజాన్ని ప్రభుత్వాలే ఎంకరేజ్ చేసినాయి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలే మీరు ఎఫ్పిఓలు ఏర్పాటు చేసుకోండి మీరు జేఎల్జీలు ఏర్పాటు చేసుకోండి అని వ్యవసాయ శాఖ అధికారులు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలే వాళ్ళని గ్రూపులుగా ఏర్పడమని మీరు ఉమ్మడి వ్యవసాయం చేయండి అని ప్రభుత్వాలే ప్రోత్సహించినాయి మీరే ప్రోత్సహిస్తారు మీ మాట విని గౌరవించి వాళ్ళు జేల్జీగా ఎఫ్పిఓగా సాగు చేసినందుకు మీకు రుణమాఫీ వర్తించదంటే ఇది మీ మాట విన్నందుకు శిక్షణ మీ మాట విన్నందుకు మీరు రైతులకు వేసే శిక్ష అని అడుగుతా ఉన్నా నేను అందులో ఉన్నది దళిత వర్గాలు గిరిజన వర్గాలు బలహీన వర్గాల రైతుల పట్ల మీకుండే ప్రేమ ఇది సరి అయిందా నేను అడుగుతా ఉన్నా ఈ నిబంధనను తక్షణమే ఉపసంహరించుకొని వారందరికీ కూడా రుణమాఫీ వర్తింపజేయాలని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు క్యూ న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి షేర్ చేయండి విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ ని క్లిక్ చేయండి